ఆకలితో అలమటిస్తున్న ఒక విధవరాలిని ప్రవక్త తన చివరి ఆహారాన్ని ఎందుకు అడిగాడు? దేశమంతా కరువుతో ఎండిపోయింది. ఆకాశం నిశ్శబ్దంగా ఉంది. మూడు సంవత్సరాలుగా వర్షం లేదు. ఒక విధవరాలు కొన్ని పుల్లలు ఏరుకుంటోంది. ఆమె దగ్గర కేవలం గుప్పెడు పిండి, కొంచెం నూనె మాత్రమే ఉన్నాయి. ఆమె ఆఖరిసారిగా వండుకుని తిని ఇక చనిపోవడానికి సిద్ధమవుతోంది. కాని అప్పుడే ఒక దేవుని ప్రవక్త అక్కడికి వచ్చాడు. ఆయన, నాకు తాగడానికి కొంచెం నీళ్లు, తినడానికి ఒక రొట్టె ముక్క తీసుకురా అని అడిగాడు. దానికి ఆమె, నా దగ్గర చివరిసారి వండుకోవడానికి సరిపడా మాత్రమే ఉంది అని బదులిచ్చింది. కాని ఏలియా, భయపడకు, ముందు నాకొక చిన్న రొట్టె చేసి తీసుకురా అని చెప్పాడు. ఆమె తన దగ్గరున్న ఆఖరిది దేవునికి ఇచ్చింది. దేవుడు ఆమెకు సమస్తమును దయచేయగలవాడని తెలుసుకుంది. ఆ తొట్టిలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె తరిగపోలేదు. ఆమెకు మరియు ఆమె కుమారునికి రోజురోజుకు ఆహారం దొరుకుతూనే ఉంది. ఎందుకంటే కొన్నిసార్లు దేవుడు మన దగ్గర చివరిగా మిగిలిన దానిని అడుగుతాడు, ఆయనే మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటానని నిరూపించడానికి. మీకున్న కొద్దిపాటిని దేవుడు ఆశీర్వదించి వృద్ధి చేయగలరని మీరు నమ్మితే ఆమేన్ అని టైప్ చేసి, నేను నిన్ను నమ్ముతున్నాను ప్రభువా అని ప్రకటించండి.